Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. మరి వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి కదండి. మరి మేమైతే లాస్ట్ ఇయర్ ఈ స్వామివారి ఆలయానికి అయితే వచ్చేసాము. ఈ ఆలయం అనేది బిచ్కుంద గ్రామానికి దగ్గరలోనే ఉంది. అలాగే ఈ ఆలయము జుక్కల్ మండలం అండి. జుక్కల్ మండలము కండెబల్లూరు గ్రామంలో ఉత్తర ద్వారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది. మరి ఉత్తర ద్వారంలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉండడం చాలా తక్కువ కదండి. కానీ మా బిచ్కుంద గ్రామానికి దగ్గరలో ఉన్న కండెబల్లూరు గ్రామంలో ఈ ఆలయం అయితే ఉందండి. మరి ఈ ఆలయానికి లాస్ట్ ఇయర్ మేము వచ్చేసాము. మేము అంటే మా అత్తయ్య గారు, మా బాబు, మా ఆయన, నేను, ఇలా నలుగురం కలిసి ఈ ఆలయానికి వైకుంఠ ఏకాదశి రోజున వచ్చేసామండి. మరి మనకి వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎక్కడైనా కొండపైన ఉంటాయి కదండి. ఇక్కడ కూడా మనకి స్వామివారు పైన కొండపైన మనకి దర్శనమిస్తారండి. ఇదిగోండి, మనం మెట్లు ఎక్కుకుంటూ స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. మెట్టు మెట్టుకి గంధము, పసుపు, కుంకుమలతో పూజ చేశారు కదండి. మనం కూడా ఆ స్వామివారిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అంటూ పైకి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే చుట్టూ పచ్చని పొలాలు, పంట పొలాలు, పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే ఉందండి. ఆలయం అయితే చాలా ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. చాలా చాలా బాగుందండి. ఈ వీడియో ఎందుకు పెట్టానంటే ఎవరికైనా తెలియని వాళ్ళకు తెలుస్తుంది కదండి. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. కానీ ఆ ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి కదండి. అందువల్ల తెలియని వాళ్ళకి తెలుస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియోని నేను మీతో షేర్ చేస్తున్నానండి. మరి మేమైతే పైకి వచ్చేసామండి. ఇప్పుడు స్వామివారి దర్శనానికి కొరకని వచ్చాము. మరి ఇక్కడ ఆలయం మాత్రం చిన్నగా ఉంది అనుకుంటున్నారండి. కానీ మనకి ప్రత్యేకత ఏంటంటే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడమే మనకి ప్రత్యేకత కదండి, ప్రాముఖ్యత కదా. అందువల్ల మనకి ఆ ఆలయాలు తక్కువగా ఉండడం వల్ల ఎక్కడైనా మనము వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి మనకి కుదరదు కదండి. మరి ఈ ఆలయం అయితే కండెబల్లూరు గ్రామంలో ఉంది. అందువల్ల దగ్గరలో ఉంటే తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి స్వామివారికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూ అందరూ కూడా స్వామివారిని తలుచుకోండి ఫ్రెండ్స్. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మేము ప్రదక్షిణ వేసామండి. స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ వేసాము. మరి ఇక్కడైతే మనం తెచ్చిన కొబ్బరికాయలు ఇక్కడ మనం బయట కొట్టాలండి.
ఇదిగోండి, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మనం ఇప్పుడు చుట్టూ ప్రదక్షిణ వేసుకోవాలండి. ఇదిగోండి, చుట్టూ ప్రదక్షిణ వేసేటప్పుడు చూడండి, ఆలయం చుట్టూ పచ్చని చెట్లండి. మరి ఈ ఆలయం కొండపైన ఉంది కదండి, మనకు కింద ఉన్న చెట్లు, పచ్చని చెట్లు అన్నీ మనకు చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. మరి ఇక్కడికైతే వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు చాలామంది అధిక సంఖ్యలో వస్తూ ఉంటారటండి. మేమైతే ఆ రోజు లాస్ట్ ఇయర్ ఈవినింగ్ వెళ్ళామండి. సాయంత్రం వేళ మేము స్వామివారి దర్శనానికని వెళ్ళాము. అప్పుడు భక్తుల సంఖ్య కొద్దిగా తగ్గారు. అందువల్ల మాకు స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగిందండి. మరి మేము స్వామివారి పూజ చేసి హారతిచ్చి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు అక్కడే ప్రశాంతమైన వాతావరణంలో కొద్దిసేపు కూర్చొని ఇంటికి వచ్చేసామండి. మరి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, ఇలాంటి కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రతకథలు, సంక్రాంతి నోముల వీడియోలు, భజన పాటలు, ఒక్కటి కాదండోయ్ అన్ని రకాలుంటాయి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.